నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, సాధారణంగా ఒక వయసు వచ్చిన తర్వాతే పింపుల్స్ వస్తూ ఉంటాయి, లేదంటే యాక్నే అనేది వస్తూ ఉంటుంది.
అయ్యా, అవునమ్మ.
దీనివల్ల కొంతమందికి ఇరిటేషన్స్ వచ్చి ఇతర సమస్యలు కూడా వస్తూ ఉంటాయి, ఇతర స్కిన్ ఇరిటేషన్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. అసలు యాక్నే అంటే ఏంటో ఒకసారి చెప్తారా?
మన శరీరంలోని కొన్ని వ్యర్థాలను, పనికిరాని వాటిని చర్మం స్వేదరంధ్రాల ద్వారా చెమట రూపంలో బయటకు పంపించేస్తూ ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలు చేసుకోవటం వల్ల, కొంత కెమికల్ పొల్యూషన్లు ఎక్కువ ఉండటం వల్ల ఈ స్వేదరంధ్రాలు ఏవైతే ఉంటాయో అవి కొంత వ్యర్థాలను సరిగా బయటకు మోసుకెళ్లే క్రమంలో జామ్ అయిపోతూ ఉంటాయి, బ్లాక్ అయిపోతూ ఉంటాయి. దానివల్ల ఆ భాగంలో పేరుకున్నది నిదానంగా కాస్త అక్కడ ఇన్ఫ్లమేషన్ వచ్చి పొక్కులాగా ఏర్పడి బయటకు వస్తూ ఉంటుంది అన్నమాట.
మరి డాక్టర్ గారు, కొంతమంది ఒక అపోహ గురించి చెప్తూ ఉంటారు, ఇది ఎంతవరకు నిజమో నాకు కూడా సరిగ్గా ఐడియా లేదు. ఇప్పుడు పింపుల్స్ ఒక చోట వస్తే గనక అది గిల్లితే దాని పక్కన ఇంకో పింపుల్ వస్తుంది అని చెప్తూ ఉంటారు. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
పింపుల్ ద్వారా పక్కకు అంటుకోవటం అనేది అపోహనమ్మా, ఇదేమైనా అంటువ్యాధి కాదు. కానీ గిల్లటం వల్ల సెప్టిక్ అవుతాయి. ఈ సెప్టిక్ అవటం వల్ల అక్కడ గుంట పడుతుంది, మచ్చ పడుతుంది. పక్క మొటిమ రావటం అనేది ఇది గిల్లాను కాదు దాని పక్కనే వచ్చింది అనుకుంటే అది అపోహ. ఎందుకంటే అక్కడ ఏదైనా బ్లాక్ అయ్యి మళ్ళీ దాని రూపంలో మళ్ళీ పేరుకుపోయి ఇట్లా పొక్కు రూపంలో బయటకు రావచ్చు. దానికి రావడానికి కారణం వేరు, ఇది దానికి కారణం కాదు.
మరొక విషయం డాక్టర్ గారు, టీనేజ్ వచ్చినప్పుడే ఎందుకని యాక్నే ఎక్కువగా వస్తుంది, దానికి గల కారణాలు ఏంటో చెప్తారా?
టీనేజ్ వయసు అంటే మరి పిల్లలు ఎదగాలి, మరి ఆడ సంబంధమైన హార్మోన్స్ ఆ పిల్లల్లో కొంచెం కొత్తగా ప్రొడ్యూస్ అవ్వడం బాగా పెరుగుతాయి. ఈ హార్మోన్ల ప్రభావం చేత శరీరంలో కొన్ని మార్పులు వస్తుంటాయి. దానికి తోడు వీళ్ళ జీవనశైలి, ఆహారం మంచిగా లేదనుకోండి, ఈ హార్మోన్స్ కాస్త సమతుల్యంగా ఉండవు.
ఓకే.
దానివల్ల శరీరంలో ఇలాంటి మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. టీనేజ్ పిల్లలు ఈ రోజుల్లో కాలేజీలకి, స్కూల్స్కి వెళ్ళేటప్పుడు చూస్తే అక్కడ టాయిలెట్స్ సరిగా ఉండట్లేదు పాపం. టాయిలెట్స్ ఉండటం లేదు కాబట్టి యూరిన్ వస్తే అసౌకర్యం అనుకుని నీళ్లే సరిగా త్రాగటం. నీళ్లు త్రాగనప్పుడు వ్యర్థాలు కూడా ఫ్రీగా బయటికి వెళ్ళే అవకాశం ఉండదు. కొద్దిగా కాన్సన్ట్రేటెడ్గా వస్తాయి, కానీ పేరుకునే గుణం ఎక్కువ ఉంటుంది. కానీ బాడీలో టాక్సిక్ లోడ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. కానీ ఇలాంటి వాటి వల్ల కూడా మొటిమలు రావటం ఎక్కువ ఉంటుంది. హార్మోన్స్ యొక్క ప్రభావం ఉంటే అది ఉండొచ్చు, కానీ హార్మోన్ అన్నీ బాగుండి కూడా మొటిమలు వస్తాయి అనుకో. కొంతమందికి ఇట్లాంటి రీజన్స్ ఉంటాయి అన్నమాట.
ఇట్లాంటివి. ఓకే. మరి డాక్టర్ గారు, స్ట్రెస్ పెరిగితే కూడా కొంతమంది పింపుల్స్ వస్తాయి అని చెప్తూ ఉంటారు కదా, ఇది కూడా నిజమంటారా?
పూర్తి కారణం కాదమ్మా, కొద్ది కారణమే. మొత్తం అదేనన్నట్టు చెప్పడం కరెక్ట్ కాదు.
ఓకే.
స్ట్రెస్ పెరిగినప్పుడు కాస్త ఇప్పుడు కంగారు, కోపాలు, ఇట్లా స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు bad hormones, cortisol, adrenaline hormones, కొంచెం స్ట్రెస్ హార్మోన్స్ ఇట్లాంటివి ఎక్కువ విడుదలవుతాయి. ఇవి ఎంత ఎక్కువ విడుదలైతే మంచి హార్మోన్లు అంత తగ్గిపోతాయి. ఈ హార్మోన్ల ప్రభావం చేత ఇతర హార్మోన్స్లో మార్పులు వచ్చేస్తాయి.
దాని కారణం చేత కొంతమందికి కొంత ప్రభావం ఉంటుంది కానీ ఎక్కువ కాదు. ఆ ఏజ్లో పెద్దవాళ్ళతో పోలిస్తే స్ట్రెస్ చాలా తక్కువ ఉంటుంది తక్కువ ఉంటుంది అది ప్రధాన కారణం కాదమ్మా.
తక్కువ ఉంటుంది. అవును. మరి డాక్టర్ గారు, మీరు పెద్దవాళ్ళ స్ట్రెస్ గురించి మాట్లాడారు కాబట్టి మరి ఒక ఏజ్ తర్వాత వస్తాయంటారా, రావంటారా?
ఎక్కువ పర్సంటేజ్ పింపుల్స్ ఏజ్ పెరిగిన తర్వాత రాకుండా ఉండే అవకాశం ఉందమ్మా. కానీ థర్టీ ఫార్టీ పర్సెంట్ స్త్రీలకు కానీ ఒక పాతిక పర్సెంట్ పురుషులకు కానీ పింపుల్స్ వచ్చే అవకాశం పెళ్ళైన తర్వాత కూడా ఉంటుంది.
ఓకే.
ఎందుకు అంటే ఆ ఏజ్లో ఈ రోజుల్లో కాస్త ఒబిసిటీ ఎక్కువ వచ్చేస్తున్నది. ఈ ఒబిసిటీ వల్ల హార్మోన్ సమతుల్యత దెబ్బతింటుంది. ఆడవారికి మగ హార్మోన్స్ పెరిగిపోవటం, మగవారికి ఆడ హార్మోన్స్ పెరిగిపోవటం, ఈ రోజుల్లో చాలా చేంజెస్ వచ్చేస్తున్నాయి. ఈ హార్మోన్స్ కూడా ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి అవ్వటం కొంతమందికి, వీటి వల్ల కాస్త వివాహమైన ఆడవారిలో కూడా పింపుల్స్ వచ్చి యూత్ వల్ల ఇబ్బంది పడటం అనేది సహజంగా కొంతమందిలో జరుగుతున్నది.
అవును. మరి డాక్టర్ గారు, యాక్నే దుమ్ము వల్ల కూడా వస్తుంది, బయట కాలుష్యం దాని ఎఫెక్ట్ వల్ల కూడా వస్తుంది అని అంటారు కదా, అందులో నిజం ఉందంటారా?
అంటే దుమ్ము చర్మం మీద పడటం వల్ల రావటంలా కొంతమందికి చర్మరంధ్రాలు కొంచెం ఎక్కువగా ఓపెన్ అయి తెరుచుకుని ఉంటాయి. దాని ద్వారా ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళటం, అక్కడ పేరుకుపోవటం, వాళ్ళకి నీళ్లు తక్కువ తాగారని అటించి చెమటలు పట్టడం, ఫ్యాన్లు ఏసీలు ఉండటం వల్ల అది బయటికి ఎప్పటికప్పుడు వెళ్ళిపోవాలి.
అవును.
కొంతమంది కొన్ని అలవాట్లు మంచిగా లేక ఇలా పేరుకున్నది అక్కడ బ్లాక్ చేస్తుంది. కానీ ఇటించి బాగా వాటర్ తాగా చెమటలు పడితే మాత్రం ఎప్పుడప్పుడు క్లీన్ అయిపోతుంది కాబట్టి వాళ్ళకి రావు. దుమ్ము ద్వారా రావటం అనేది నైంటీ నైన్ పర్సెంట్ కాదు, ఇది కొద్ది మందిలో జరుగుతుంటుంది.
చాలామంది పింపుల్స్ వచ్చిన తర్వాత ఫేషియల్స్ అలాంటివి చేస్తూ ఉంటారు, ఇందులో కూడా నిజం ఉందంటారా?
దాని ద్వారా కొంత క్లీన్ అవ్వచ్చు తప్ప ఈ ఫేషియల్ చేసింది లోపల నుంచి మార్పు తీసుకురాలేదుగా, మెకానిజం చేంజ్ చేయదు కదా.
అవును.
అందుకని తాత్కాలిక ప్రయోజనం కొంచెం వచ్చినా కానీ సొల్యూషన్ అది కాదు. అందుకని పర్మనెంట్ సొల్యూషన్కి మన అలవాట్లు, కొన్ని క్లీనింగ్ ప్రాసెస్లు, ఆ బ్లాక్ అవ్వకుండా స్వేదరంధ్రాలను మనం శ్రద్ధ తీసుకోవటం మంచిదమ్మా. మరి ఇలాంటి ఫేషియల్ ట్రీట్మెంట్స్ బయటికి వెళ్ళి చేయించుకున్నందువల్ల అక్కడ వాడే కెమికల్స్ ఏవైతే ఉంటాయో పౌడర్స్, ఆ లిక్విడ్స్, ఇవన్నీ ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా కొంత ఇరిటేట్ చేస్తాయి.
ఓకే.
కొంతమందికి ఇంకా అవి బ్లాక్ అయ్యి కూడా లేని సమస్యలు కూడా వచ్చేవాళ్ళు ఉంటారు అవి పడక. మరి ఇట్లాంటి వాటికి కొంత దూరంగా ఉండటమే మంచిది అనేది అనిపిస్తుందమ్మా.
అయితే డాక్టర్ గారు, మరి ఈ యాక్నే లేదంటే పింపుల్స్ సమస్య వచ్చినప్పుడు సూదనింగ్ చేయడానికి ప్రకృతి పరంగా ఏమైనా చిట్కాలు పనికొస్తాయంటారా?
చక్కగా ఉంటాయమ్మా. అన్నిటికంటే మంచిది ముఖానికి న్యాచురల్గా కొన్ని అప్లై చేసుకుంటే మంచిది. అది టీ ట్రీ ఆయిల్ మార్కెట్లో దొరుకుతుంది. అది తెచ్చుకుని అందులో కొంచెం పసుపు, కాస్త ఒరిజినల్ వేప నూనె, ఈ ఆయిల్ సగం ఆ ఆయిల్ సగం కలిపి అందులో పసుపు కలిపేసి దీన్ని ముఖానికి కాస్త మర్దం చేసుకుంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్నా ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్నా శుభ్రంగా తగ్గటానికి, అక్కడ హీలింగ్ త్వరగా జరగటానికి, అక్కడ మచ్చపడకుండా రక్షించడానికి ఈ ఆయిల్స్ రెండు ఉపయోగపడతాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీగా పసుపు భలే ఉపయోగపడుతుంది. దీన్ని అట్లా రాసి మర్దం చేసుకుని ఒక పది పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అట్లా ఉంచుకున్నాక అరగంట దాకైనా సరే ఆ తర్వాత ముఖానికి ఆవిరి పట్టుకోవటం అనేది చాలా మంచిది. ఈ ఆవిరి పట్టడం వల్ల ఏమవుతుందంటే స్వేదరంధ్రాలు ఓపెన్ అవుతాయి. ఆ వేడికి లోపలున్న పేరుకున్న ఆ వేస్ట్ కానీ డస్ట్ కానీ లోపల నుంచి వచ్చిన ఏమైనా ఆయిల్ జామ్ అవుతుంది ఒక్కోసారి, అలాంటివన్నీ కూడా ఓపెన్ అయ్యి శుభ్రంగా డ్రైన్ అవుతాయి అన్నమాట.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, న్యాచురల్గా క్లియర్ అవుతాయి కాబట్టి ఇన్ఫ్లమేషన్ పెరగకుండా తగ్గటానికి ఇది మంచి అవకాశం అనమాట. తర్వాత ఇంకొంచెం మంచిగా అనిపించాలంటే multani mitti, మన నల్లటి మట్టి అట్లా అప్లై చేసుకుని మందంగా ఒక అరగంట ఉంచి కడిగేసుకుంటే చాలు, మళ్ళీ మచ్చలు తగ్గుతాయి, మొటిమలు రావడం తగ్గుతాయి, స్కిన్కి బ్లడ్ సప్లై పెరిగి న్యూట్రియంట్స్ బాగా వెళతాయి, స్కిన్ కండిషన్ అవుతుంది బాగా, ఎప్పటికప్పుడు వేస్ట్ బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
కానీ ఈ ప్రక్రియలు న్యాచురల్గా తగ్గిస్తాయి అనమాట.
హ్మ్.
గిల్లొద్దు, పిండొద్దు.
హ్మ్.
గిల్లారా పిండారా గుంట పడుతుంది, మచ్చ పడుతుంది.
ఓకే.
తనంతట తానుగానే అది రైపెన్ అవ్వాలి, అప్పుడే తన పగలాలి, బయటికి రావాలి, అప్పుడు మీకు గుంట పడదు, మచ్చపడదు.
హ్మ్.
కానీ ఇలా శ్రద్ధ పెట్టుకుంటే మంచిదమ్మా.
విన్నారు కదా, యాక్నే చుట్టూ మనందరికీ చాలా అపోహలు ఉన్నాయని డాక్టర్ గారు అందించిన విశ్లేషణలో మనకు అర్థమైంది. మరి అలాంటి కండిషన్ బాగుపరచుకోవాలనుకుంటే ప్రకృతి పరంగా ఏం చేయాలో కూడా డాక్టర్ గారు చెప్పారు. కాబట్టి ఈ చిట్కాని మీరందరూ కూడా మీ స్కిన్ ఆరోగ్యం కోసం ఉపయోగించుకోండి, యాక్నేని తగ్గించుకోండి.